కొద్దిసేపటి క్రితమే నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న పురందేశ్వరి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న పురంధేశ్వరి గారిని చూసిన వసుంధరాదేవి గారు మాత్రం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళిన పురంధేశ్వరి గారు అంటూ తనని చూసిన బాలకృష్ణ గారు, వసుంధరాదేవి గారు మాత్రం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక వాళ్ళు ఎప్పటికీ షూటింగ్లో బిజీగా ఉండే బాలకృష్ణ గారు అలా ఇంట్లో తను కొంచెం రిలాక్స్ అవ్వడం చూసిన పురంధేశ్వరి గారు మాత్రం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇక నందమూరి బాలకృష్ణ గారి గురించి మనందరికీ తెలిసిందే, తనంటూ తెలియని వాళ్ళంటూ ఉండరు. ఇక తన సినిమాలంటే ఎప్పుడెప్పుడు చూస్తామంటూ ఎదురు చూస్తారు. బాలకృష్ణ గారి సినిమాలంటే అంత ఇష్టపడతారు అభిమానులు సైతం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళిన పురంధేశ్వరి గారు ఇక బాలకృష్ణ గారిని అలా తను రెస్ట్ తీసుకోవడం చూసి తను ఎప్పటికీ షూటింగ్లో బిజీగానే ఉంటాడు, ఇలా కూర్చోవడం చూసి ఎన్ని రోజులయ్యిందో ప్రశాంతంగా అంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.